ప్రోగ్రామ్కి ఆహ్వానించారు. ఈ వేళ ఈ స్టాల్ ఏర్పాటు చేయడానికి హరికృష్ణ సారే కారణం. మనం ఆర్ఎస్ఎస్ లో ఈయన యాక్టివ్ పార్ట్. ఈ దాంతో పాటు ఈ రోజు వన మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది మాస్టారు. మన పర్యావరణం పిచ్చుకల పరిరక్షణ కోసం మీరు రావాలి తప్పనిసరిగా, మనం మోటివేట్ చేద్దామని చెప్పారు. ఆయన కోరిక మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఎంతో మంది పెద్దలు కలవడం జరిగింది. పర్యావరణం మీద ఎంతో మోటివేషన్ చేయడం జరిగింది. హరికృష్ణ గారికి మా హరి Haritha vikas foundation తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు.
భారతదేశం అంతా కూడా మరి పిచ్చుకల్ని గురించి అభివృద్ధి చేసేటువంటి సేవా సంస్థ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
మరి ఆలోచన రావడం కూడా మీకు బాగానే వచ్చింది.
ఇక్కడ దీని యొక్క ప్రత్యక్ష ఏంటంటే దీంట్లో పిచ్చుకలు ఆవాసం ఉంటాయి, పైన ఫుడ్ తింటాయి. ఇక్కడ రెండు కలిసి ఉన్నాయి చూసారు. ఇక్కడ ఎంత విచిత్రం అంటే భగవత్ సంకల్పం అంటే ఇదే. కూడు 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 అంటే ఇక్కడ ఫుడ్ ఉంటది, కిందన ఆవాసం ఉంటది. ఈ రెండు కలిసి ఉన్నది ఈ వేళ ఈ ప్రత్యేకత. ధన్యవాదాలు Haritha vikas foundation కూడా. ఎంత బాగుంటుందండి.
కాన్సెప్ట్ బాగుంది. కాదు, ఈ ఆలోచన మీకు ఎందుకు ఎప్పుడు వచ్చింది?